ఇది నా బంగారం, ఇది దీన్ని పట్టుకొని నువ్వు అనసరాని అనరాని మాటలు అంటున్నావు. నాకు ఇది మస్తు బాధ అవుతుంది చెప్తున్నా.
అది బజార్ దా బజార్ దానికోసం నువ్వు ఇంతగానంగా చేస్తున్నవేంది బావా? నిజంగా బజార్ దానివే నువ్వు, బజార్ దానివే,
నేనేందక్క బజార్ దాన్ని? నేను ఎందుకు బజార్ దాన్ని?
ఎందుకు బజార్ అవుతుంది?
తెగబండవు నువ్వు,
ఎందుకు
నేను ఎందుకు తెగబెడతా?
తెగబండవు, తెగబండ దానివే నువ్వు.
తెగ తెగబడి నువ్వు లాస్ట్ వరకు ఎవరితో ఉన్నావు అంటే నాతోనే ఉన్నావా, ఇంకెవరైనా ఉన్నారా నీకు?
నేను ఎందుకు తెగబెడతా? నీతోనే కదా శివ, నీతోనే ఉన్నాగా.
శివానా బావ కాదా నేను?
బావనే.
అదే మళ్ళా చూసినా
ఇట్లా ఎంతమంది ఉన్నారు ఇట్లా?
ఇంతమంది ఏంటక్క, నాకు ఎవరు లేరు, తను ఒక్కడే ఉన్నాడు.
ఎంతమంది? నేను ఒక్కనే.
నేను వాళ్ళందరితో తిరిగితే నేను ఎందుకు వస్తాను బావతో?
అది నా ప్రేమ అంటే, ఇది నా ప్రేమ అంటే.
ఈ గ్యాప్లో ఎంతమంది బకరాగాళ్ళు ఉన్నారు? నువ్వేమన్నా పోటుగానువా?
ఆనా రాదా
నాకెవరున్నారక్క? శివ నీకు తెలీదా నాకెవరైనా ఉన్నారా? ఇంట్లో నేను బయటకు వస్తానా?
డిస్కషన్ ఏంది నీతో అసలు? డిస్కషన్ ఏంది?
నాకేంటి కొట్టడానికి వస్తున్నావు?
ఆగు,
కొడతా కొడితే నువ్వేంద్రా మధ్యలో జరుగు,
అంటే నీకు ముద్దిచ్చి కూల్ చేద్దామని. దా నవ్వుతున్నావా?
దేనికి ముద్దు జరుగు.
నవ్వడం లేదు బావా.
ఓకే, నువ్వు ఫీల్ కాకు. మనం మనం ఎప్పటికైనా ముగ్గురం ఉండాల్సింది. కానీ ఇట్రా, నువ్వు ప్రతిసారి నా ఎదురు నువ్వు నిన్ను నా ఎదురుగా నా మాట నాకు కళ్ళలో కళ్ళు పెట్టి నాకు లొల్లి పెట్టుకుంటే నాకు ఎట్లా కోపం వస్తుంది తెలుసా?
కలిసి ఉండుడేంది, కలిసి ఉండుడేంది?
కొట్టాలంత వస్తుంది. కానీ ఫోన్లో ఇక ఇట్లా నిలబడు
అయితే నువ్వు చేసే పనులకు చూసుకుంటా కూర్చోవాలా?
చూడు, దా చూడు. అయితే నీకేమన్నా అంటే నేను
ఏంది ఏంది
చూడు రాధా, ఆగు, మేము డిస్కస్ చేసుకోవాలి, మాకు మస్తు. ఇప్పుడు మన అయ్యగారు ఉన్నాడు కదా, ఆ డేట్ ఒక డేట్ అనుకొని మనం అనుకొని ఒక
అయ్యగారు ఏందిరా అయ్యగారు?
ఏ పూజారి అయ్యగారు ఉన్నాడు, నువ్వు
ఏం కావాలి నీకేం కావాలి చెప్పు,
పెళ్ళి
చేపిస్తావా?
నేను చెప్పాలా మీకు?
నువ్వు చేపిస్తున్నట్టు చెప్పు, చేసుకుంటాం.
సావ కొడతా ఇద్దరు లేమనుకుంటాను.
చచ్చిపోతాం రాధా, ఏం కాదు. మన ప్రేమకి పునాది పెట్టేసుకుందాం.
అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మన ప్రేమ ఇంత కొడుతుంటే నువ్వేం ఆపవా రాదా? నీకు ప్రేమ లేదా
నేనేం చేయాలి శివ?
ఏంది
ఎందుకు
అక్క అని చెప్పి
ఏంది
కొడుతున్నావు అక్క?
రిక్వెస్ట్ చేయి అక్క మీద.
నన్ను ఎందుకు పట్టుకుంటున్నావు నువ్వు?
ప్రే
ఒప్పుకోవచ్చు కదా
చేయవద్లు
ప్లీజ్
అక్క, ప్లీజ్ అక్క,
చెయ్యొద్లు.
ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగు.
ప్లీజ్ అక్క, దండం కూడా పెడుతున్నా, ఇంకేంది
నా చూసినావా, ఇది ప్రేమ అంటే అంత లవ్ ఉంటుంది, అంత రిక్వెస్ట్ ఎవరు అడగరు.
ఆమె నన్ను రిక్వెస్ట్ చేసుడు ఏంది? ఏంది అంత ఇది?
నందిని నీకు డైరెక్ట్ చెప్తున్నా, మేము లేచిపోయి వచ్చిన, అది లేచిపోయి వచ్చినా అని చెప్పరాదు, అయిపోతుంది.
చెప్పినాగా బావా, ఇంకేంటి?
మనకు ఒక పాప ఉంది బావా, నువ్వు ఏంది అంత పిచ్చి పిచ్చి పనులు చేస్తాను?
తను చూసుకుంటా, నేను చూసుకుంటా.
నేను ఎటు పోవాలా, పాప ఎటు పోతుంది? నువ్వు ఇలాంటి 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 వాళ్ళు తెలిస్తే
ఇలాంటి వాడిని తెలిస్తే నన్ను వదిలేసేదానివా?
చేసుకునేదాన్నే కదా అసలు.
ఇప్పుడు వదిలేసే వదిలేసే.
దేనికి వదిలేసుడు? ఫస్ట్ దానికి పంపి బయటికి,
నేను పోను. నేను ఎందుకు పోవాలి?
బయటికి పోను, బయటికి పో.
నేను పోను.
ఏంది అసలు నువ్వు మైండ్ పనిచేస్తుందా నీకు?
పని చేస్తుంది. మన ముగ్గురం కలిసి ఉందామంటే నువ్వు ఒప్పుకోవడం లేదంట అక్క.
కలిసి ఉండుడేంది నీకు? భూమి పైన అసలు అబ్బాయిలు లేరా?
లేరు, తన నాకు ఒక్కడు కావాలి.
ఒక్కడు కావాలా? సిగ్గునా నీకు కొంచెమన్నా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఎందుకు సిగ్గుండాలి?
అరే నువ్వు కెమెరా బంద్ చేయరా ఫస్ట్, బంద్ చేయి. మా ఎందుకు తీయాలి, ఎందుకు తీయాలి?
నువ్వు తీస తీ,
వాడు అప్పటి నుంచి కెమెరా పట్టుకుని ఉన్నాడు.
నువ్వు తీ, అట్లనే తీ.
మా బండారం అంతా బయట పెట్టడానికి చేద్దాం అనుకుంటున్నావా?
బయట పెడతా, బయట పెడతా.
నేను ఇక్కడ ముద్దు పెట్టేస్తా ఏమనుకుంటున్నావు?
ఎందుకక్క ఎడతావు? ఇజ్జత్ పోద్దక్క.
ముద్దు పెడతావా నువ్వు?
అంటే
కోస్తా దాన్ని ఏమనుకుంటాను, కోసి పడేస్తా.
ఇదా నాలికగా వస్తావా? పిచ్చి పిచ్చి లేసి కాదు రాదా, నా ప్రేమ నీకు అర్థం కాదారా?
ఎందుకక్క కొడుతున్నావు?
జరు జరు,
అట్లా కొట్టకు రాదా.
ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడట అంత బజార్ ముండకు.
ఏ ఏం మాట్లాడు, అంత
ఏ నువ్వు
ఏందక్క నువ్వు మంచి మాట్లాడు.
మంచి మంచిగా మాట్లాడు నువ్వు. బజార్ ఏం అంతా నేను ఎంత పద్ది ఎంత మంచిగా నేను పెంచినా అంటే ఎట్లా ఉండాలి ఎలా ఉండాలి అని అన్నీ చెప్పిన.
కొడతా నేను ఏమనుకుంటానవో? నువ్వు పెంచినావా?
పెంచినా అంటే నేనేం నాన్నని కాదు, బ భర్తని నేను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
అరే దాని మొగుణ్ణే మొగుణ్ణి కొడుతున్నా
నీ హౌల వేషాలు
చెప్పు రాదా. నన్ను కొట్టి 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 నా వీపంతా మొత్తం వీపు విమానం మోగుతుంది ఈడ, మొత్తం
ఏం చెప్పాలి బావా?
సావ కొడతా నిన్ను, సావ కొడతా ఏమనుకుంటానవో?
కొడుతుంది.
నీ వేస్ట్గా ఏం పనులు చేస్తానో అన్నీ,
బయట బయట వినిపిస్తే నందిని బయట బయట ఇప్పుడు నిన్న చూస్తే ఇజ్జత్ పోతుంది, ఇజ్జత్ పోయి పళ్ళు చేస్తున్నావు.
అన్నీ ఫాల్తు వేషాలు వేసుకుంటా
ఏం లేదక్క మాట్లాడుకుంటున్నావు, ఏ లొల్లి లేదు. చూసినావా బయట వాళ్ళు అందరు ఏమంటారు?
అంత ఇజ్జత్ మొత్తం తీసినావు కదా నువ్వు. నేను అస్సలే ఉండా ఇక్కడ, నేను పోతా ఇప్పటి నుంచి, ఇక్కడ నుంచి పోతా,
ఎక్కడ పోకు, పోతే
ఏడికి పోతావు అక్క?
పోతా నేను పోతా జరు.
మా ఇద్దరు ప్రాణాలు తీసేసైనా పో, మేము అట్లయినా బతుకుతాం, మా ప్రాణాలు ఏదో మేము ఆడ పోయినాక మంచిగా చేస్తాం.
ఇంకేంది మీరిద్దరు కలిసి ఉండండి, నేను పోతా.
చెయ్యి మరి చేతిలో చేయి ఇంకా కాదు.
నా ముందు చెయ్యండి, జరు జరుగు నువ్వు జరుగు, నేను బయటికి పోతా జరుగు జరుగు.
ఏ అమ్మా చెయ్యి నొప్పి అవుతుంది, ఆగని అమ్మా.
ఏడికక్క పోతావు?
నువ్వేంది నన్ను అక్క అంటున్నావు?
మరి నీకు అక్క అనక మరి ఏమని పిల్లలు?
నువ్వు అసలు బయటికి వెళ్ళు, నువ్వు బయటికి వెళ్ళు,
నేను నడవనక్క.
తెగబడినావు నువ్వు.
సరే సరేలా.
ఎందుకక్క నేను తెగబెడతా?
ఛీ
అయ్యగారు చెప్పండి. అది ముహూర్తము మేము డేట్ ఫిక్స్ చేసుకోలేదు, చేసుకుని రాదా చెప్పు, మనం డేట్ ఎప్పుడు ఫిక్స్ చేసుకుందాం?
నువ్వు ఎప్పుడంటే అప్పుడే చేస్తున్నావు.
నా ట్వంటీ ఫిఫ్త్ నా బర్త్డే, మే ట్వంటీ ఫిఫ్త్ రోజు పెట్టేసుకుందాం.
బాబా బాబా, ఏమన్నా ఉన్నావా నువ్వు అసలు?
లే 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 మేము టైంకి వచ్చేస్తాం.
అయ్యగారు ఎవరు? కట్ చేయి ఫోన్, కట్ చేయి ఫోన్, కట్ చేయి.
అయ్యగారు అసలు అయ్యగారు నేను మళ్ళీ చేస్తాను కొంచెము. ఏం లేదు ఏం లేదు అది పాప
ఏ కట్ చేయరా నువ్వు, కట్ చేయి ఫోన్, కట్ చేయి. ఇటు ఫోన్.
మాట్లాడుతూ నువ్వేందక్క ఆపుతున్నావు?
నువ్వేంది మధ్యలో చేయొద్దు
ఆగు, మళ్ళీ నీకు
ఏందక్క?
చేయొద్దు.
మాస్క్ కింది కనేసింది అనుకో నీ ఫేస్ అంతా చూసేస్తుంది, అవసరమా? అదే అంత దరిద్రం ముఖం అని కాదు.
మాస్క్ మాస్క్ అంటున్నావు, అంత దరిద్రంగా ఉందా?
దరిద్రంగా ఉంటే నేనెందుకు పెళ్లి చేసుకుంటా?
నీకంటే మంచిగా ఉంటా నేను.
ఆహా, నేనెందుకు చేసుకుంటా అని చెప్తా? అయింది ఏదో అయిపోయింది, నువ్వు తనతోటి హ్యాపీగా ఉండి నన్ను చూసుకుంటారా చూసుకోరా రాదా? నువ్వు ఏదో ఒక విషయం ఒక
నేను చూసుకుంటా.
ఇద్దరి పైన కేసు పెడతా ఇప్పుడు పోయి.
నేను
ఫస్ట్ అయితే దానిపైన పెడతా,
ఎవరికి ఫోన్ చేయాలి?
మా సంసారంలో చిచ్చు పెడుతుందని చెప్తా.
మీ నాన్నకు చేసి అడగాల.
అడుగా,
కట్నం ఇంకేమైనా తక్కువ, ఇది కొంచెం కింది కనుకోరా బంగారం. One two three four five six ఆగు లాగు.
ఏంది అప్పటి నుంచి అంత మూసుకొని ఉంటాను, అంత దరిద్రంగా ఉన్నావు నువ్వు? తీ తీ
దరిద్రంగా కాదు అది,
నీకంటే మంచిగా ఉంటా.
తీ తీ మాస్క్ the,
తీయకు చేయి
నేను తీయ.
మాస్క్ the, మాస్క్ the.
ఎందుకు తీయాలి? ఎందుకు తీయాలి?
తీయదు అది.
ఎందుకక్క కొడుతున్నావు గంట గంటకి?
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు అంతా.
నువ్వెందుకు బాప ఇంత చేసుకుంటాడు?
ఏ వదలవే వదులు. ఏంది
ఆగురాదా, నేను సచ్చినా నీ కోసం, నీ గురించి నేను ఏదైనా చేయనీకి రెడీగా ఉన్నా. ఆగు,
నువ్వు చచ్చిపోతే నేనేమవ్వాలి బావా?
సిగ్గుందా నీకు కొంచెమన్నా?
నువ్వు ఏమైనా అయిపోతే నేను ఉంటానా చెప్పు? ప్రేమ అంటే ఇట్లుంటుంది, నీకు ప్రేమ అనేది లేదు చూడు, అంత ఎంత ఫీల్ అవుతుంది. ఏడుస్తూ ఏడవకురా బంగారం, నువ్వు ఏడవకు,
నీకంత డేరుందా నన్ను ముట్టుకోవడానికి? ఆ డేరుందా నీకు నన్ను ముట్టుకోవడానికి?
ఉంది ఉందక్క.
ఎందుకు ముట్టుకుంటున్నావు నువ్వు?
వద్దు వద్దు, లొల్లొద్దు,
ఎందుకు ముట్టుకోకూడదు?
నా ఒళ్ళంతా కంపరం పెడుతుంది నిన్ను చూస్తూనే, అసలు ఇరిటేట్ అవుతున్నా నేను అంతే.
పీకులాటలొద్దు. ఏ ఏదో ఒక విషయానికి రండి. ఏంది ఎంతసేపు ఒకటే ముచ్చట, ఏమంటావు చెప్పు? మేము ఇద్దరం చేసుకోవాలా వద్దా? అయ్యగారితో కూడా ఫోన్లో మాట్లాడినా,
ఫస్ట్ ఆమెను పంపి ఇక్కడ నుంచి. ఎందుకు నా అంత తలకాయ తింటున్నావు నువ్వు?
ఎవరికి ఫోన్ చేయాలో అర్థమవుతలేదు. సరే ఇది అంత ఉండని కానీ అవి ఏమేమి తీసుకొచ్చినావు బంగారాలు అవి పక్షి పైసలు ఏమైనా ఉంటే ఈమెకి ఇచ్చేసాయి.
ఎవరికి కావాలో బంగారాలు పంపి పంపి బయటికి పంపి.
ఇప్పుడు అంత మంచిగా
పంపిస్తావా పోలీసులకు ఫోన్ చేయాలా? పంపిస్తావా పోలీసులకు ఫోన్ చేయాలా చెప్పు.
అవసరం లేదు, కూర్చోండి. వాటర్ తీసుకురా కొద్దిగా, కూర్చోబెట్టి మెల్ల మెల్ల. పాప జాగ్రత్త ఉండు నందు, నువ్వు ఇలాంటి ఇట్లాంటి చేయకు, కూర్చోరా ఒక్కసారి కూర్చో.
ఏంది అసలు?
వాటర్ వాటర్ తాగు, అలసిపోయిన వాటర్ తాగు, వాటర్ తాగు.
నువ్వు ఫస్ట్ ఆమెను పంపి పంపి ఆమె ఫస్ట్.
రాదా బాధపడుతున్నా, నీళ్ళు తాగు.
ఏమొద్దు శివ,
సరే నేను తాగుతలే.
ఏందే నువ్వు అసలు ఇన్ని మాట్లాడుతున్నావు కూడా అసలు ఎట్లా వింటున్నావు?
తనకు సిగ్గు లేదు అందుకే వింటుంది.
ఏమిటో
ఓకే నాకు ఇప్పుడు అలానే నువ్వు ఫీల్ అవ్వకు రాదా, నేను నీకు మనసులో ఉన్నా, నేను సిగ్గు నేను సిగ్గు లేకుండా నేను ఏమన్నా నేను తిట్టించుకుంటా, అది నా గొప్పతనం.
పంపిస్తావా పంపించవా?
వెళ్ళిపోతాంలే. ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు, ఏమైపోయిందని? నా నా బంగారం ఈడ పెట్టుకొని ఈడ నేను ఇద్దరం ఒకే షర్ట్ వేసుకొని, షర్ట్ కాదు, నీ డ్రెస్సు నా డ్రెస్సు మ్యాచింగ్ అయిపోయింది, మన ప్రేమలు కూడా మ్యాచింగ్ అయిపోయింది, మన ఇక అన్ని సంసారాలు కూడా అన్నీ
ఒకే కలర్
అసలు నువ్వు అమ్మాయివేనా?
మంచిగా.
అమ్మాయివేనా నువ్వు అసలు?
అమ్మాయి కాకపోతే
ఆ మాస్క్ది మాస్క్ది
తీయ. ఎందుకు తీయాల?
నా గొంతు వినిపిస్తలేదు అని చెప్పరాదు, నీకు మాటలు వస్తలేవా ఏంది? ఒక అక్క తిడుతున్నప్పుడు నువ్వు దానికి కరెక్ట్.
గొంతు కూడా మొగన్ లెక్కనే ఉన్నది కదరా, వింటలేవా?
వామ్మో,
అమ్మాయి గొంతు మొగోళ్ళు లెక్క ఉండదు.
నీ ఫాల్తు.
తను అమ్మాయి, అది అమ్మాయి కాకపోతే నేను ఎందుకు తను ఎంబడి పెడతా, నేను ఈడి దాకా ఎందుకు తీసుకొస్తా?
అమ్మాయి అయితే తీ మరి,
తనేం తే
నేను తీయ
మాస్క్ది
ఏమైనా తేడా
తీయను
మాస్క్ తీ ఫస్ట్.
అనుకుంటున్నావా ఏంది?
నువ్వు ఎందుకు తీయవు?
తీయను.
ఏ
ఎందుకు తీయాలి?
అమ్మాయివేనా నువ్వు అసలు?
అక్కని రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు,
అమ్మాయి అయితే తీయవే, అమ్మాయి అయితే తీ.
తీయను తీయను.
లేదంటే
అంత దరిద్రంగా ఉన్నావా?
నీకు మంచిగా ఉన్నా
నీకంటే బాగుంటుంది, అర్థమవుతుంది.
ఏ జరుగు, నాకంటే బాగుంటుందా? తీ మరి తీ.
నేను తీయ.
అట్లా చెప్పకరా, మనకు పెళ్ళి ఒప్పియదు, మళ్ళీ మంచిగా ఉంటుందని చెప్పు. నువ్వు కూడా నీకంటే కొంచెం కొంచెం బాగాలేను అనుకో అంతే అని చెప్పు.
బెటర్.
నువ్వు అన్ని పిచ్చి పిచ్చి వేషాలు వేయకీడా, నాకు తలకాయ వస్తుంది. పంపి అసలు ఆమెను. ఏంది ఈ లొల్లేంది?
సరే రాదా, సరే వెళ్ళిపోదాం మనం.
ఉండాలా పోవాలా ఎక్కడైనా?
పంపాను, ఇద్దరం లేచిపోదాం. దా చేయి చేతిలో
ఎక్కడికి నువ్వు లోపలికి రా.
దా, నువ్వు కూడా తనను కూడా రమ్మని చెప్పు.
ఆమె ఎందుకు? ఆమె ఆమె అవసరం లేదు, జరుగు. నువ్వు వెళ్ళు, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు.
నేను ఎందుకు పోతా? తనకు వస్తే నేను పోతా, తను వస్తే నేను పోతా, తను వస్తే నేను పోతా, లేకపోతే నేను ఈడనే ఉంటా, నేను ఈడనే ఉంటా, నేను నడవను, నేను
రాడు, నడు ఇక్కడ నుంచి, నడు ఇక్కడ నుంచి నడు. ఏంద్రా పోతలేదు, పోతలేదు. పంపి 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 పంపి
ఏ చీ నేను పంపాను. నేను
పంపిస్తావా ఏంది? పంపి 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 పంపి.
పంపియ, నేను వెళ్ళను.
ఎందుకు ఇట్లా చేస్తున్నావు నందు? ఎందుకు చేస్తున్నావు?
వేస్ట్ ముండని పంపి. ఆ దొంగ ముండని పంపిస్తావా పంపివా? పంపి ఇక్కడ నుంచి పంపి, పంపిరా నువ్వు, పంపి పంపి పంపి.
ఎందుకు ఇన్ని మాటలు తిడుతున్నావు? పాపం కదా. బా
ఏంది ఇదంతా న్యూసెన్స్?
ఎందుకక్క కొడుతున్నావు బావని?
కావాలంటే ఇటు సైడ్ కొట్టు, ఇటు సైడ్ కొట్టు.
ఏంది నువ్వు?
ఆగు, ఇగో ఇగో నువ్వు అసలే ఫుల్
ముట్టుకోకు, నువ్వు ముట్టుకోకు,
నేను
సీరియస్,
ముట్టుకోకు.
ముట్టుకోకూడదు.
అక్క ఫుల్ సీరియస్లా ఉంది, మనం డీల్ చేద్దాం మెల్లగా. ఇగో ఇక్కడ చేతులంతా నొప్పి అవుతుంది, ఇటు సైడ్ అన్నా కొట్టు. కానీ నేను ఇప్పుడు కొట్టేంత కొట్టించుకునేంత నాకైతే ఓపిక లేదు.
అయితే పంపిరా, పంపి పంపి, బయటికి పంపి, పంపి, నువ్వు పంపి పంపి.
నువ్వు తిట్టకు ఫస్ట్, తిట్టకు, నేను పంపించాను, చీ పంపించేస్తా, తిట్టకు. సారీ రాధా, ఏదో తెలుసో తెలియక నా వల్ల నువ్వు మస్తు మాటలు అన్నావు, అనిపించుకున్నావు, మస్తు మాటలు నువ్వు తిట్టించుకున్నావు, అవన్నీ మనసులో పెట్టుకోకు. ఏమన్నా బయట తీసేసి సారీ, నీకు కూడా సారీ చెప్తున్నా. ఇది ఏ నువ్వు ఎందుకురా రికార్డ్ చేస్తున్నావు అప్పటి నుంచి?
నువ్వు తీ సాయి, నువ్వు తీ.
అవును, నేను అప్పటి నుంచి వాని గురించే మర్చిపోతున్నా. నువ్వు ఎందుకు ఇట్లా వీడియోలు తెప్పించి నాకు జీవితాలు మొత్తం ఇది చేస్తున్నావు?
తీపిస్తా, నేను తీపిస్తా.
అది తెప్పించి ఏం చేద్దామని
నీ బండారం మొత్తం బయట పెడతా.
చూసినావా రాదా? మన మన బండారం అంట, మన ప్రేమ కాదా ఇది?
నేనేం చేయాలి శివ?
నువ్వు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తానేవేంద్రా నువ్వు అసలు?
నువ్వెందుకు అది ఏడుస్తుంది, అది అది ఏడుస్తుంది, నాకు బాధ అవుతుంది.
పంపిరా ఇక్కడ నుంచి, పంపి. నాకు కంపరం పెడతాంది. పంపిస్తావా పంపియవా?
నిన్నే కదా నేను ముద్దు పెట్టింది, దానికి కాదు కదా. అమ్మా ఇప్పుడు చూడు నన్నే కొడుతుంది.
నీ హౌలగా అంత హౌల వేషాలు వేస్తానో.
అమ్మా
బయటికి పంపి, బయటికి పంపి. వామ్మో నాకంతా తలకాయ వస్తుంది,
సరే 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 రాదా, చెప్పేద్దాం, ఉన్న విషయం చెప్పేద్దాం.
సరే శివ చెప్పే.
ఇగో నువ్వు ఏమన్నా నేను మాట్లాడతా.
నాకు తలకాయ వస్తుంది. పంపిస్తావా పంపియవా?
ఇగో నందు, మేము ఐదు సంవత్సరాల నుంచి ప్రేమించుకున్నాం. ఒకసారి లేచిపోయినాం.
మళ్ళా మొదటి నుండి చెప్తాను వేంద్ర నాకు.
లేచిపోతే మధ్యలో పట్టుకుర్రు, కొట్టిర్రు, బాగానే కొట్టిర్రు కదా నాకు, కొట్టిర్రు, కొట్టించుకున్నా.
కొట్టిన.
తర్వాతకి ఇద్దరి మధ్యలో బ్రేకప్ అయిపోయింది, దూరం అయిపోయినాం. అయితే జరిగిన విషయం ఏంటంటే,
అంత కొట్టించుకున్నాను మరి అప్పుడే పెళ్లి చేసుకోకుండా ఏంది ఇప్పుడు ఏంది న్యూసెన్స్ అంతా?
సరే అయ్యింది అయిపోయింది, మేమిద్దరం విడిపోయినాం, అవన్నీ మళ్ళీ కలవలే, మనం ఫ్రెండ్స్ లాగానే ఉన్నాం మేము. కానీ ఇట్లా నువ్వు గలీజ్ గలీజ్గా తిట్టేసరికి నాకు కూడా ఏం అనబుద్ధి అవుతలేదు. సారీ రాదా, ఏమనుకోకు, నీకేమైనా అనుంటే సారీ, ఇది ఇట్లా అనుకోరాదు. తన ఫేస్ చూడాలంటే నేను తర్వాత చూపిస్తా. నువ్వు అనవసరంగా వీడియో తీసి తన అమ్మాయిని బ్లేమ్ చేయడం నాకు మంచిగా అనిపిస్తలేదు. సారీ, నీకు కూడా సారీ, నువ్వు మస్తు తిట్టినావు, మస్తు కొట్టినావు, కొట్టించుకున్నా. రాదా నువ్వు కూడా ఒక మాట చెప్పేసి ఏమనుకోకు, సారీ అని చెప్పకు, తనకు చెప్పు సారీ అని.
సారీ అక్క.
అనవసరంగా తిడుతున్నావు, సరే నీకు కోపం ఉండొచ్చు, నువ్వు ఫస్ట్ ఆ వీడియో ఆఫ్ చేసి, నాకు గలీజ్గా ఉంది అది.